హలో ఎవ్రీవన్, మూడున్నర సెంట్లలో కట్టినటువంటి హౌసింగ్ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి ఒక మంచి east facing double bedroom individual హౌస్ని అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. నాకు తెలిసి ఇది ఒక బెస్ట్ హౌస్ అండి. వీడియోని చివరి దాకా చూడండి. హౌస్ యొక్క ప్లానింగ్ కూడా చెప్తాను. కన్స్ట్రక్షన్ చేసినటువంటి విధానము, వాడినటువంటి మెటీరియల్, ప్లానింగ్, మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా డీటెయిల్గా తెలియజేస్తాను. ప్రైస్, హౌస్ ఉన్నటువంటి లొకేషన్ కూడా క్లియర్గా వీడియోలో తెలుసుకుందాము. ఈ హౌస్ మొత్తంగా మూడున్నర సెంట్లలో కట్టారు. ఇరవై ఎనిమిది అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల లోతు అయితే ఉంది. హౌసింగ్ ప్లానింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. కనిపించేటువంటి కార్ పార్కింగ్ ప్లేస్ అనేది పదకొండు పాయింట్ ఆరు పదిహేను సైజుల్లో ఉంది. ఇక్కడ నార్త్ ఈస్ట్ కార్నర్లో ఈశాన్య మూలగా సబ్మెర్జిబుల్ బోర్ ఉంది. వాల్స్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. వాటర్ ట్యాప్ కనెక్షన్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మూడు అడుగుల వరుస ఉంది. అట్లనే మెయిన్ ఎంట్రన్స్ వాల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వేశారు. టాప్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే ఉంది. అట్లానే స్టేర్ కేస్ కూడా ఇచ్చారు. స్టేర్ కేస్ అంతా కూడా గ్రానైట్ ఫినిషింగ్ అయితే వచ్చింది చూడండి. గ్రానైట్ అండ్ మార్బుల్ ఫినిషింగ్ అయితే వేశారు. రైలింగ్ సపోర్ట్ కూడా ఉంది. అసలు ఈ ఫ్రంట్ ఎలివేషన్ చూడండి ఎంత బాగుందో. Main entrance brown colour door కాంబినేషన్లో, అట్లనే టైల్స్ కలర్ కాంబినేషన్, టాప్లో ఇచ్చినటువంటి ఫాల్ సీలింగ్ చాలా బాగుందండి. ఇంకా మనం లోపలికి అయితే వెళ్దాము. ఇంటీరియర్ డిజైనింగ్ ఏ విధంగా చేశారో కూడా చూద్దాము. లోపలికైతే వచ్చాము. విశాలమైనటువంటి హాలు పదకొండున్నర పదిహేడున్నర సైజుల్లో ఉంది. టాప్లో కూడా చూసినట్లయితే sunrise flare coil lighting supporting beautiful fall ceiling అయితే చూడవచ్చు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మకరానా మార్బుల్ అయితే యూజ్ చేశారు. బెస్ట్ క్వాలిటీ అండ్ స్టాండర్డ్ గా ఉంటుంది. టీవీ యూనిట్ కబోర్డ్ వచ్చేసరికి plywood with sun glass work అండి. క్వాలిటీ అండ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. డిజైనింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూసినట్లయితే డెకరేటివ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకున్నట్లయితే చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ బాటమ్ లో స్టోరేజింగ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే బ్యాక్గ్రౌండ్ లో బ్లాక్ రాఫ్టర్స్ అయితే వేశారు. వైట్ కలర్ బోర్డ్ అయితే ఇచ్చారు. టీవీ యూనిట్ కబోర్డ్ అనేది ఒక డిఫరెంట్ లుక్ తో ఇక్కడ ఆర్చి ఇచ్చారు చూడండి. దానిలో ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్ కూడా ఉంది. మనం చూసినట్లయితే డైనింగ్ ప్లేస్ కి వచ్చాము. పదకొండు తొమ్మిది సైజుల్లో ఉంది డైనింగ్ ప్లేస్ అనేది. డైనింగ్ ప్లేస్ కూడా సపరేట్ కబోర్డ్స్ ఇచ్చారు. అట్లనే టాప్ లో గ్రీన్ కలర్ కోయిల్ లైటింగ్ సపోర్ట్ తో బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఇక్కడ చూడండి కార్నర్లు ఇచ్చినటువంటి కబోర్డ్ చూడండి. వీటికి గ్లాస్ ఫ్రేమింగ్ డోర్స్ కూడా ఇస్తారండి. ఇంకా గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేయలేదు, జస్ట్ డోర్స్ మాత్రం అటాచ్ చేశారు. నెక్స్ట్ కిచెన్ కూడా చూద్దాము. కిచెన్ వచ్చేసరికి పదకొండున్నర ఎనిమిదిన్నర మెజర్మెంట్స్తో ఉంది. ఈ కిచెన్లో చేసినటువంటి డిజైనింగ్స్ అనేవి వేరే లెవెల్ అండి. కలర్ కాంబినేషన్ కానీ వర్క్ కానీ చాలా నీట్గానే చేశారు. ఈ కిచెన్లో మనకి సఫిషియెంట్ కబోర్డ్స్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. గ్లాస్ ఫ్రేమ్ డోర్స్, అట్లనే ఓపెన్ బోల్డ్ డోర్స్ అయితే ఇచ్చారు. Golden colour J profile magnetic doors అయితే ఇచ్చారు. తర్వాత ఈ కిచెన్లో ఇచ్చినటువంటి స్టోరేజింగ్ బాస్కెట్స్ కూడా చూద్దాము. టోటల్గా త్రీ ర్యాక్స్ అయితే ఇచ్చారు. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా గ్యాలక్సీ గ్రానైట్ యూజ్ చేశారు.
ఇప్పుడు మనము మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి పదకొండు పాయింట్ మూడు పదిహేడు సైజుల్లో ఉంటుందండి మాస్టర్ బెడ్రూము. చూడండి ఎంత విశాలంగా ఉందో, చాలా స్పేషియస్గా ఉంది. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ వాడినటువంటి wood work colour combination, sun glass finishing అనేది బెస్ట్ అండ్ వర్త్ లుకింగ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం కార్నర్లో బీరువా కబోర్డ్ అయితే చూడవచ్చు. ఇక్కడ mini size T V unit setup కూడా చూడవచ్చు. నాకైతే ఇల్లు చాలా బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. బెస్ట్ క్వాలిటీతో బెస్ట్గా కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ కాస్ట్ కూడాను హౌస్కు తగిన విధంగా సిక్స్టీ ఫైవ్ లాక్స్ అయితే చెప్తున్నారండి, అరవై ఐదు లక్షలు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చినటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. ఈ వాష్రూమ్ వెస్టర్న్ మోడల్లో ఇచ్చారు. Up to seven feet eight వరకు టైల్స్ అయితే ఇచ్చారు. ఈ హౌస్కి ఎయిటీ పర్సెంట్ ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుందండి. మీకు బ్యాంక్స్ నుంచి లోన్ రాకపోయినట్లయితే ఏం సఫర్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఆప్టస్ హౌసింగ్ లోన్స్ వాళ్ళు మనకి హోమ్ లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. హోమ్ లోన్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఎట్లాంటి ఐటీఆర్ రిటర్న్స్ లేకపోయినప్పటికీ, శాలరీ స్లిప్స్ చూపించలేకపోయినప్పటికీ మీకు జస్ట్ ఒక బ్యాంక్ స్టేట్మెంట్ అనేది వన్ ఇయర్ చూపించగలిగితే ఎట్లాంటి హౌసింగ్ లోన్ అయినా, రెనోవేషన్ లోన్ అయినా, అట్లనే మార్టిగేజ్ లోన్ అయినా, బిజినెస్ లోన్స్ అని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వీడియోలు ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయవచ్చు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి పదకొండు పాయింట్ మూడు పన్నెండు సైజుల్లో ఉంటుంది. ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉందండి. మొత్తంగా మూడున్నర సెంట్లలో కట్టించడం వలన ప్రతి బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఈ బెడ్రూమ్లో స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ కూడా మనకి palnadu district narasaraopetలో అందుబాటులో ఉందండి. మీకు ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి కంప్లీట్ details డీటెయిల్గా తెలియజేసి అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియో ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.